జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత సంపాదించినా దొరకని తృప్తి, ఆనందం భగవంతుని సేవలో లభిస్తుందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. దానాలకైనా ధార్మిక కార్యక్రమాలకైనా ఎప్పుడు ముందుండేవాళ్లు మన సిద్దిపేట బిడ్డలని అన్నారు. నూట ఎనిమిది దివ్య దేశాలను చూడాలంటే ఆర్థికంగా కానీ అలాంటి నమూనాలను ఆయన ఆశ్రమంలో మనకు దర్శనం కలిగించే భాగ్యాన్ని చిన్నజీయర్ స్వామి కల్పించారని, ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా సిద్దిపేటపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పారు. సిద్దిపేట మోయిన్పుర వెంకటేశ్వర స్వామి దేవాలయ స్వర్ణోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా నిర్వహించిన మహాకుంభాభిషేకం కార్యక్రమంలో చిన్నజీయర్ స్వామితో కలిసి మాజీ మంత్రి హరీశ్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీశ్ రావు సిద్దిపేటలో శ్రీ వెంకటేశ్వర దేవాలయ స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవాలకు చిన్నజీయర్ స్వామి మూడు రోజుల సమయం ఇవ్వడం మనందరి అదృష్టమన్నారు. ఈ ఆలయం ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెద్దజీయర్ స్వామి పర్యవేక్షణలో ప్రతిష్ఠ చేసుకోగా రాజగోపురంను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో ప్రతిష్ఠ చేసుకున్నామని చెప్పారు. మళ్లీ ఈ ఆలయ స్వర్ణోత్సవాలు చిన్నజీయర్ స్వామి వారి పర్యవేక్షణలో జరుగుతున్నాయని, మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ అవకాశం దక్కుతుందన్నారు. గత నాలుగు రోజుల నుండి ఆలయ స్వర్ణోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, ఒక ఆలయాన్ని ప్రారంభించి నిరాటంకంగా యాభై సంవత్సరాల పాటు నిత్య పూజలు చేయడం ఆషామాషి విషయం కాదన్నారు హరీశ్ రావు. ఆ ఏడుకొండల వెంకన్న స్వామి కృపా కటాక్షాల వల్లే ఇది సాధ్యమైందన్నారు. ఆనాడు పెద్దజీయర్ స్వామి పెట్టిన ముహూర్తమే నేడు స్వర్ణోత్సవ సంబరానికి వేదికైందన్నారు. ఈనాడు చిన్నజీయర్ స్వామి వారి రాకతో ఈ ఆలయం పునీతమైందని, వారి రాకతో ఈ ఆలయం శతాబ్ది వేడుకల దిశగా ముందుకెళ్తుందన్నారు. భక్తి మార్గాన్ని మించిన మార్గం ఇంకొకటి లేదని, భగవంతుని సేవలో ఉండడం ద్వారా మనసు ఎంతో తేలికవుతుందని, కొత్త ఉత్సాహం వస్తుందన్నారు హరీశ్ రావు. నేటి పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక భావనను అలవర్చుకోవాలని, ఆధ్యాత్మిక సౌరభాలకు సిద్దిపేట పెట్టింది పేరని అన్నారు. ఇక్కడ మొక్కుబడి పూజలు ఉండవని, ఏ కార్యక్రమం నిర్వహించినా అత్యంత ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటామని హరీశ్ రావు వివరించారు.
మనకు మూడు రోజుల సమయం ఇవ్వడం అనేది నిజంగా మనందరి అదృష్టం. మన మీ అందరి పక్షాన స్వామివారికి పాదాభివందనం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న అన్నారు ఒక మాట, సరస్వతి పుష్కరాలకు నేను వెళ్లాల్సింది ఉండే, కానీ ఇక్కడ నాలుగవ పుష్కరం జరుగుతా ఉంది. అంటే పన్నెండేళ్లకోసారి పుష్కరం, ఇది నలభై ఎనిమిది సంవత్సరాల నుండి యాభైవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కనుక ఆ పుష్కరానికి వెళ్ళలేదు, ఈ పుష్కరంలో మీతో పాటు ఇక్కడ పాల్గొంటున్నానని స్వామివారు అంటుంటే నాకెంతో ఆనందం కలిగింది. నిజంగా రెండు రోజులు తీర్థగోష్ఠి కూడా మనందరం కూడా స్వామివారి తీర్థం తీసుకునే అదృష్టం కూడా మనందరికీ దొరకడం చాలా చాలా సంతోషం.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో పెద్ద జీయర్ స్వామి వారి చేతుల మీదుగా ఈ దేవాలయాన్ని ప్రారంభించుకోవడం, పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పుడు బ్రహ్మ యజ్ఞానికి ఇక్కడికి రావడంతో పాటు మన వైకుంఠ గోపురానికి గోపురాన్ని కూడా చిన్నజీయర్ స్వామి గారే ఆ రోజు ప్రారంభించారు. నా అదృష్టం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడికి వచ్చినప్పుడు కేసీఆర్ గారు తన నివాసాన్ని ఇచ్చి స్వామివారిని కేసీఆర్ గారి ఇంట్లో ఉంచారు ఆ రోజు. అప్పుడు ఎందుకో అనుకోకుండా వేణుస్వామి వారు రాలేదు. జనరల్ గా వేణుస్వామి వారే రథాన్ని నడుపుతూ ఉంటారు. అది నా అదృష్టం కావచ్చు. ఆ ఐదారు రోజులు స్వామివారి వాహనాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో నడిపే అదృష్టం నాకు దొరికింది. రోజు మన డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ కు బ్రహ్మ యజ్ఞానికి ఉదయాన్నే ఐదు గంటలకు స్వామివారిని తీసుకువెళ్లడం, మళ్లీ తీసుకొచ్చే అదృష్టం పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాకు ఆ రోజు దొరకడం, తిరిగి ఈ రోజు ఈ స్వర్ణోత్సవాల్లో స్వామివారితో పాటు ఈ సిద్దిపేటలో మీ అందరి సేవ చేసుకునే అవకాశం, ఈ కార్యక్రమంలో స్వామివారి చేత పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తా ఉన్నా. ఈరోజు స్వామివారు ఎంతో సమయం ఇచ్చి నిజానికి ఈరోజు మూడు రోజుల పాటు ఇక్కడ ఉండడం అనేది చాలా సంతోషం.